ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఈ యొక్క క్రిస్మస్ పర్వదినాలలో మనం ఉంటూ ప్రభువుని ఆరాధించుకునే భాగ్యాన్ని దేవుడు ప్రతి సమయంలో కూడా దేవాది దేవుడు మనకిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. విశ్వాస వాక్కు అనే కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి మా ప్రియులైన మీకందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. అందరికీ కూడా క్రిస్మస్ మరియు అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఇంకేమీ ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళబోతున్నాం. ప్రభువే తన సేవకుణ్ణి అభిషేకించి దేవాది దేవుడే నీతో నాతో మనందరితో కూడా ప్రభువు మాట్లాడునుగాక. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా ఈ రాత్రి తన సేవకుని అభిషేకించి ప్రభువే మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. మూలవాక్యంగా లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుందాం.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఈ మాట నాతో కలిసి చెప్తారా? ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను.
ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఎవరు ఎవరితో చెప్పారు అంటే గాబ్రియేలు దూత కన్య అయిన మరియతో చెప్పిన మాట.
మరియకు
ఇక్కడ గాబ్రియేలు దూత స్థానంలో సేవకుడైన నేనున్నాను. నా ద్వారా ఆ దూత అయిన తన సేవకుని ద్వారా ఏమండి, అలనాడు మరియతో మాట్లాడిన దేవుడు ఈ రాత్రి ప్రభువు నీతో మాట్లాడబోతున్నాడు. అదేంటనంటే ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. అందరూ చెప్పండి అండి, చేకండి చెప్పండి, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడని. గత వారం అయితే దేవుడు క్రిస్మస్ మనకిచ్చిన అభయం ఏంటంటే భయపడకుడి అని దేవుడు మాట్లాడితే, ఈ వారం ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. నా ప్రియమైన వార్లరా, ప్రభువు మనకు తోడుగా ఉంటే మన జీవితాలలో మనకు కలిగే మేలులేంటి? దేవుడే మనకు తోడుగా ఉంటే మన జీవితాలలో మనకు కలిగేదేమిటి? మరియతో అన్నారు, దయాపాత్రురాలా నీకు శుభము, ప్రభువు నీకు.
తోడై ఉన్నాడని.
అక్కడి వరకు బాగానే ఉంది. నెక్స్ట్ స్టెప్పే చాలా భయంకరమైనది. అదేంటి అనంటే, నీవు గర్భము ధరించి, ఏమండి భయపడకము, ఏముండదు తెలుసా, నువ్వు ప్రభువు వలన కృప పొందావు. మన చేతి నీవు గర్భము ధరించి కుమారుని కంటావు ఆయనకు.
కుమారుని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
ఏమండి, వివాహం జరిగిన తరువాత గర్భము ధరించి కుమారుని కంటే అది పెద్ద ప్రాబ్లం కాదు, విశేషం కాదు. కేవలము ప్రదానము చేయబడిన ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది అంటే, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు అనంటే ఆనందించి ఎగురు గంతులు వేసే విషయం కాదు ఇది. సవాళ్ళతో కూడిన విషయం ఇది, పోటీ పడవలసిన విషయం, భయపడవలసిన విషయం. కానీ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడే నీకు తోడుంటే నీకు కలిగేదేంటి చెప్పండి, అందరూ చెప్పండి. దేవుడే తోడుగా ఉంటే, దేవుడే తన సేవకుని అభిషేకించి ప్రభు మనతో మాట్లాడును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, దేవుడు దేవుడు మనకు తోడుంటే ఏమండి, అలనాడు మరియామిగే కాదు, ఇలనాడు ఆయనను ఎంత విశ్వసించిన వారి ఎడల, ఆయనను నమ్ముకున్న ఆయన బిడ్డల ఎడల ఆయన ఎలాగుంటాడో, దేవుడు తోడుంటే మనకు జరిగే మేలుల గురించి కొన్ని సంగతులు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా మొట్టమొదటిగా మనకు మనకు జరిగేది ఏంటంటే, దేవుడు తోడుంటే నీకు కాపుదల. ఆదికాండ గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం, దయచేసి పదిహేనో వాక్యాన్ని ఒక్కసారి మనము గమనించినప్పుడు
ఇదిగో నేను నీకు తోడై ఉండి
చూడండి, యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? ఆ ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళే ప్రతి స్థలములో నేను నిన్ను కాపాడుదును.
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు.
చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరచండి. కొడితే గట్టిగా కొట్టండి, హుషారుగా. నెంబర్ వన్, దేవుడు మనకు తోడు ఉంటే మనకేంటి చెప్పండి? కాపుదల. చెప్పండి ఏంటండి? దేవుడు కాపాడకపోతే ఆయన కాపుదల మనకు లేదు కదా.
యాకోబుతో దేవుడు చెప్తున్నాడు, యాకోబు ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, కాబట్టి నీవు వెళ్ళే ప్రతి స్థలములో కూడా ఏంటి, నేను నిన్ను కాపాడుతాను.
నేను నీకు తోడై ఉన్నాను. నీవు వెళ్ళు ప్రతి స్థలం నిన్ను కాపాడుచు.
ఇప్పుడు చెప్పండి, దేవుడు తోడుంటే మనం ఏ మనకేం జరుగుతుందండి? కాపుదల. అందరూ చెప్పాలి మీరు, కాపుదల. మరి ఏమంటే దేవుడు తోడుంటే కాపుదల ఉండదండి? ఉండదు. మరి దేవుడు తోడుగా ఉన్న వారిని కాపాడిన సందర్భాలు మనము ఆది కాండ గ్రంథము నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చూస్తే దేవుడు తోడయ్యుండి కాపాడిన వారు లేరండి. యోసేపునకు దేవుడు తోడయ్యుండి ఏమండి దేవుడు అతనిని కాపాడాడు. ఎలాగా ఏమండి, అన్నగారులందరి దగ్గరకు, రే నీ తండ్రి నీ అన్నగారులు మంద మేపుతున్నారు, అరే వాళ్ళకి ఆహారం తీసుకెళ్ళరా అంటే పాపం అమాయకుల్లాగా యోసేపు వాళ్ళ అన్నగారికి ఏం తీసుకెళ్ళాడండి? అదే ఆయన చూడగానే వీళ్ళకందరికీ పీకుల దగ్గర కసం తెచ్చి రక్తం వేచాయి. ఈడెప్పుడు ఒంటరిగా దొరుకుతాడా, ఈయన వేసేద్దామని అన్నగారులందరూ ప్లాన్ వేస్తూ ఉంటారు. అవును, మనతో ఉన్నవాడు ఒంటరిగా ఎప్పుడు దొరుకుతాడా, ఈయన్ని ఎలాగ వేసేద్దాం, ఎలా కొట్టేద్దాం, ఎలాగ దోసేద్దాం, ఎలాగ బాధేద్దాం, ఎలాగ నింద వేద్దాం, ఎలాగ అవమానం వేద్దాం. ఒంటరిగా ఉన్నప్పుడే వస్తారు కదా, ఈడు దొరికాడు, రే వచ్చేస్తున్నాడు రా కలలకనేవాడు, తండ్రిని ప్రేమించేవాడు. యాకోబు అన్నగారులందరికంటే ఎవను ప్రేమించాడు? ప్రేమించి విచిత్రమైన అంగీ కుట్టించాడు. మరి ఏమంటే అక్కడ పన్నెండు మంది ఉంటూ ఒకడు కుట్టు ఉన్నావన్నందని అమాయకంగా వదిలేస్తే ఎలాగుంటుంది? ఇప్పుడు క్రిస్మస్ వచ్చిందండి, ఇద్దరు కొడుకులు ఉన్నారు, చిన్నోడు కొని పెద్దోడు వదిలేస్తే ఎలాగుంటుంది? ఏమండి పన్నెండు మంది ఉంటే ఒక్కడికే విచిత్రంగా కొట్టితే ఉన్న వాళ్ళందరూ వదిలితే ఎలాగుంటుంది చెప్పండి అమ్మా. ఓ యాకోబు పదకొండు మంది వదిలేశాడు, ఈడు ఒక్కడికే చేస్తే ఎలాగుంటుంది? అసలే ఆడు కళ్ళ గురించి చెప్పగానే ఈడు ఒళ్ళు మండిపోతే ఒకడు కుట్టి అందరిగా కుట్టకుండా ఉంటే ఎలాగుంటుంది? ఇప్పుడు ఈడు రాగానే మొత్తం అన్నాడు, ఏయ్ అన్నగారితో చెప్తున్నాడు, ఎవరితోటి? రూబేన్తో. ఈయన కొట్టేసి ఏం చేద్దాం, ఎవరిని? యోసేపుని కొట్టేసి చంపేద్దాం అంటే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే యోసేపునకు దేవుడు తోడుగా ఉన్నాడు అన్నాడు.
తోడై ఆమేన్.
యోసేపునకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి
యోసేపు కాపాడబడ్డాడు.
యోసేపును దేవుడు ఏమండి ఆ కొట్టేసి చంపేద్దామన్న అపాయము నుంచి దేవుడే కాపాడాడు కదా. షద్రకు మేషాకు అబేద్నెగోలు అని అని వారిని దేవుడు కాపాడాడు కదా. అంత ఎందుకు, మరియమ్మను కూడా ఏమండి ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినా కానీ దేవుడే ఆమెను ఏం చేశాడు సార్ అంటే మరియమ్మను దేవుడు కాపాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాగా ఆమె గర్భము ధరించిందని యోసేపు గారు వదిలేద్దాం అనుకున్నాడు సార్.
వదిలేద్దాం అనుకుంటే దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి యోసేపుతో మాట్లాడాడు. దావీదు కుమారుడు నీతిమంతుడు యోసేపు నీతిమంతుడై ఉండి అవమానపరచనొల్లక ఆమె రహస్యంగా దేవుడు మాట్లాడాడు గత వారం. మళ్ళీ నేను జ్ఞాపకం చేయట్లా. నేనేమంటానంటే ఆమె మీదకు ఒక నింద రాకుండా, ఎవరు ఆమెకి ఏ విధమైన హాని చేయకుండా ప్రభువు తోడుగా ఉన్నాడు కాబట్టి మరియా గర్భము ధరించి కాపాడబడి యేసయ్యకు జననం ఇచ్చింది. ఇప్పుడు యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడండి, ఇదిగో నీకు దేవుడు నీకు నీకు తోడుగా ఉన్నాను, ఇదిగో నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నేను కాపాడుతాను. చెప్పండి, దేవుడు తోడుగా ఉంటే నీవు వెళ్ళే ప్రతి స్థలములో దేవుడు నిన్ను కాపాడుతాడు. ఇది మొట్టమొదటిగా. రెండవదిగా మనం చూస్తే రెండవదిగా మనం చూస్తే రెండవదిగా మనం చూస్తే రెండవ దినవృత్తాంతాల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం. అలనాడు యెహోషువపాతుతో దేవుడు మాట్లాడిన సందర్భం అది. పదకొండవ వచనం, యెహోవాకు చెందు మరియు ప్రధాన యాజకుడైన అమర్యా యెహోవాకు చెందు సకలమైన విషయములు కనిపెట్టుచు మీ మీద ఉన్నాడు. యూదా సంతత వారికి అధిపతియు ఆ కుమారుడను ఆ రాజు సకల సంగతి విషయములో పైవాడుగా ఉన్నాడు. లేవీయులు మీకు పరిచారకులుగా ఉన్నారు. చూడండి, యెహోషువపాతుతో దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, ధైర్యము వహించండి, మేలు చెయ్యుటకై యెహోవా మీతో కూడా ఉన్నాడు. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి. చెప్పండి, ఏం కావాలి? ధైర్యం. అందరు చెప్పండి ఏంటి? ఇప్పుడు ఇక్కడ కూడి ఉన్న మనలో లేనిది ఏంటంటే అదే. అయ్య బాబు, ఈ పండగ ఎలా జరుగుతుందో, బాబా చేతిలో రూపాయి లేదు. దేవుడు నీకు తోడుండేది ఎందుకో తెలుసా? నీకు మేలు చేయటానికి. రెండవదిగా దేవుడు తోడుంటే మనకేం జరుగుతుంది సార్? మేలు. ఏం జరుగుతుంది? అక్కడ ఉండవలసింది ఏంటంటే ధైర్యం. ధైర్యం లేనాడు పిరికి పొందలు మాట్లాడుతూ ఉంటాడు. సార్ ఎక్కడుంటా సార్, మీరు ఏంటని చెప్తారు, నాకు అంత ధైర్యం లేదు, నాకేమో భర్త మాట్లాడు, పని చేయడు, వ్యాపారం ఏమో లాస్లో ఉంది, ఏం చేసినేమో ఫలించట్లేదు, ఏం చేసినా ఏం లేదు సార్, దేవునికి చేయాలని చాలా ఉంది కానీ చేసే ఇదే లేదు, అంత ధైర్యం నాకు లేదు సార్. కానీ దేవుడు ఉండవలసింది ఏంటి సార్? నువ్వు ధైర్యంగా ఉండు అంటున్నాడు. ఏమన్నాడా చెప్పండి? వాక్యం వింటున్నాం, ధైర్యం ఉందా? ధైర్యం కావాలి. నాకైతే ధైర్యం ఉంది. ఆమేన్. నా ప్రభు ఏదైనా చేయగలరనే ధైర్యం దేవుడు ఆ ధైర్యంతో నింపుతున్నాడు. శూన్యములో సృష్టిని చేసిన దేవుడు, ఏమంటే బండలో నుంచి నీళ్లను రప్పించిన దేవుడు, నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన దేవుడు, ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి పంచిన నా యేసయ్య.
ఏమంటే మనకు ఒక నిరీక్షణ ఉంది సార్. మనకి ఏం కావాలి సార్ అంటే మనలో ఉండవలసింది ఏంటో తెలుసా? ధైర్యం. గనుడున్నాడనే ధైర్యం. హల్లెలూయా. ఆ ధైర్యం ఉన్న వాళ్ళకి దేవుడు తోడుగా ఉంటారు సార్. దేవుడు తోడుగా ఉన్నవారి జీవితంలో ఏం చేస్తాడు సార్ అంటే, నీ కుటుంబంలో దేవుడు మేలు చేయబోతున్నాడు, నీ అప్పుల విషయంలో దేవుడు మేలు చేయబోతున్నాడు, నీ గృహం విషయంలో దేవుడు మేలు చేయబోతున్నాడు, నీ ఎడ్యుకేషన్ విషయంలో దేవుడు మేలు చేయబోతున్నాడు, నీ వ్యాపార విషయంలో దేవుడు మేలు చేయబోతున్నాడు. అలాగే దేవుని బిడ్డ, నీ వ్యవసాయ విషయంలో కూడా దేవుడు మేలు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఏమండి సార్, నేను నీకు తోడై ఉన్నానంటే మరి అమ్మకి ధైర్యమే కదా. పెళ్ళవకుండా ప్రదానం చేయబడిన ఆమె గర్భము ధరించడం అంటే ధైర్యం కావాలి కదా సార్. ధర్మశాస్త్రం ఏం చెప్తుందో తెలుసా? ఏమండి, పెళ్లి కాకుండా గర్భము ధరించిన ఆమెను నాన్న ఏంటి రాళ్ళతో కొట్టి, మరి అది మామూలు విషయం అనుకుంటున్నారా? ఆమెకి ఏం కావాలి? నేనేమంటానంటే ఆమెలో ధైర్యం. దేవునికి స్తోత్రం. మనలో ఘనుడున్నాడని ధైర్యం కావాలి. ప్రతికూల పరిస్థితులు మన జీవితంలో మనల్ని వెంటాడినప్పుడు మనకి ఏం కావాలి సార్? ధైర్యం కావాలి సార్. ఎందుకో తెలుసా? మేలు చేసే దేవునికి ఏమున్నాడు? తోడుగా ఉన్నాడు. అదే నాకు ధైర్యం. దేవుడు ఏదైనా మేలు చేయకపోతాడంటే ఖచ్చితంగా నా ప్రభు మేలు చేస్తాడు. ఆమేన్, ఆమేన్. నా దేవుడు చేస్తాడని ధైర్యంతో నేను ముందుకెళ్తున్నాను. హల్లెలూయా. ఏ పని చేసినా సార్ దేవుడు తోడుగా ఉన్నాడు, మేలు చేస్తాడు. ఇప్పటికీ దేవుడు మేలు చేశాడు, ఇంకా కొన్నిట్లో మేలు చేయబోతున్నాడు. ధైర్యం కావాలి మనకి. దేవుడు మేలు చేయవాడు ఆయన బిడ్డలైన వారికి. రెండవదిగా దేవుడు తోడుండేదే. ధైర్యం వహించు. ఎవరు చెప్పండి, దేవుడు తోడుంటే ఏం జరుగుతుంది? మేలు. చెప్పండి అండి, నా జీవితంలో జరిగింది సార్, మీ జీవితంలో జరుగుతుందమ్మా. మన జీవితాల్లో దేవుడు చేస్తాడమ్మా. చేయడండి? చెప్పండి, చేయడా? చేస్తాడు. దేవుడు నీకు తోడుంటే మేలు జరుగుతుంది. మనకి ధైర్యం ఉండాలి కదా. ఏమండి పాస్టర్ గారు, మీరు ఎన్నైనా చెప్పండి కానీ మాకు ఏమి లేదండి, ధైర్యం సాల్ట్ లేదండి. ఎంత వాక్యం చెప్పినా నీకు ధైర్యం చాలా పోవడం ఏంటి? ఇంకా ఏ రక్తం వేచే నీలో అవిశ్వాసం ఉంటే ధైర్యం ఉండదు. విశ్వాసం ఉంటే గనుడున్నాడనే ధైర్యం. ఆమేన్. ఏమన్నాడు? తుఫాను చే, ఏయ్ భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి, నేను నేనే. ఆమేన్ అని చెప్పి ఆయన గాలిని సముద్రాన్ని ఏం చేశాడు? ఆయన గద్దిస్తే అదేమైంది? నిమ్మలమైంది కదా.
ప్రభు ఏమన్నారు? ధైర్యం తెచ్చుకోండి. నేనేమంటానంటే ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒకవేళ ఏదైనా నువ్వు జరగలేదు, ఏదైనా అవలేదు, లేదా లేదా ఏదైనా మా జీవితంలో జరగలేదని నువ్వు ఏ విషయంలో అయినా ఉన్నావా? దేవుడు ఈ రాత్రి ఒక అద్భుతం దేవుడు చేయబోతున్నాడు, ఒక అద్భుతం చేయబోతున్నాడు. నమ్మండి, ఒక మేలును నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. కారణం ఏమనగా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీకేం జరుగుతుంది? ఇప్పుడు మేలే జరిగింది కదా, మరియకి మేలు జరిగిందా కీడు జరిగిందా చెప్పండి? ఏమంటే మరియకే మేలు జరిగినప్పుడు, దేవుడు తోడున్నప్పుడు నీకు జరగదా? నీ జీవితంలో ఎందుకు నిరాశ? నీ జీవితంలో ఎందుకు నిస్పృహ? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు కన్నీళ్లు కారుస్తున్నావు? ఏ ఎందుకు వేదన చెందుతున్నావు? నేనేమంటున్నానంటే ఈ ఉపదేశం అయ్యే లోపల దేవుడు ఏదో ఒక మేలు నీ కుటుంబంలో దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. నువ్వు నిరాశపడాల్సి, దేవుడు నీ అద్భుతం చేస్తాడు. మన దేవుడు ఎవడు? గొప్పవాడు. దేవుడు మనకు తోడుగా ఉండి ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. నా కుమార్తె లేదని నువ్వు అధైర్యపడొద్దు, కొత్త బట్టలు లేవని అధైర్యపడొద్దు. దేవుడు ధైర్యపరుస్తున్నాడు. ఆమేన్. దేవుడు మేలు చేయటానికి దేవుడు నీతో కూడా ఉన్నాడు. ఇదేంటి రెండవది. మూడవదిగా దేవుని బిడ్డలారా, ఆదికాండ గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయం యోసేపును గురించి మనం ధ్యానం చేసినప్పుడు రెండు మూడు వచనాలు చదువుదాం. యెహోవా యోసేపునకు తోడయుండిన గనక అతడు వర్ధిల్లుచుండెను.
యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నుండెను. యెహోవా తోడైయుండియు చేసినదంతయు
యెహోవా అతనుకు తోడయుండెను గనక అతను చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసినని అతని యజమానుడు చూచాడు.
అతని చేతిలో యెహోవా అతని యజమానుడు
గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి. మూడవదిగా దేవుని బిడ్డలారా, యెహోవా అంటే దేవుడు మనకు తోడుగా ఉంటే మనము చేసేది ఏదైనా మన చేతిలో యెహోవాయే సఫలము చేస్తాడు. నువ్వు అనుకోవచ్చు, నేను ఏం చేసినా సఫలం అవట్లేదు అనుకుంటున్నావా? ఒకళ్ళు ఉన్నారు, దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్ముడు. నేను ఏం చేద్దాం అనుకుంటే అది సఫలం అవట్లేదు, విఫలతే కనపడుతుంది. దేవుడు ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను గనుక నీవు చేసేది ఏదైనా సరే నీ చేతిలో నేను సఫలము చేయబోతున్నాను. చప్పట్లు కొట్టండి గట్టిగా.
హల్లెలూయా. యోసేపుని గురించి మాట్లాడటమే కాదు, ఇది పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు కాబట్టి. వాస్తవంగా నేను చెప్తాను, ఒక కోణంలో నేను చెప్పుదాం అనుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇంకొక కోణంలో దేవుడు మాట్లాడిస్తున్నాడు. హల్లెలూయా. మూడవదిగా దేవుడు తోడుంటే నువ్వు చేసేది ఏదైనా దేవుడు నీ చేతిలో ఏం చేస్తాడు? చెప్పండి చెప్పండి చెప్పండి. సఫలం చేస్తాడు సార్. సఫలం అవ్వట్లేదండి బాబు, విఫలం అయిపోయాను నేను, నాకు ఏ దారి కనపట్లేదు, ఏ మార్గము కనపట్లేదు. నువ్వు దేవుని ఎదుట మోకరించగలిగి ప్రార్థన చేయగలిగితే, ప్రభువా నీ వాక్యం ద్వారా మాట్లాడావు, ఒక వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నావు, నేను నీకు తోడుగా ఉంటే నువ్వు చేసేది ఏదైనా, ఎస్ నువ్వు తోడుగా ఉన్నానని నేను నమ్ముచున్నానని నువ్వు ప్రభువుకి చెప్పగలిగితే, చెయ్యెత్తే దేవుడు నువ్వు చేసేది ఏదైనా సఫలం చేయబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. నేను చేయబోతున్నాను. హల్లెలూయా. నేను చేసేది ఏదైనా నా దేవుడు సఫలం చేయబోతున్నాడు. దేవుడు చేస్తాడు సార్. నువ్వు చేసేది ఏదైనా సఫలం చేస్తాడు. అసలు నేను దేవుడు ఉన్నాడు సార్, మనం ఏం చేసేది అయినా సరే సఫలం చేస్తాడు దేవుడు. ప్రభువు మీద ఆధారపడి ఉన్న మనం, ప్రభువు మనకు తోడుగా ఉన్నప్పుడు మనము చేసేది ఏదైనా దేవుడు ఏం చేస్తాడు? ఒకటి నేను చెప్తాను, నువ్వు చేసేది నువ్వు చేస్తే, నేను ఎప్పుడు అదే, నేను చెయ్యాలనుకుంటే నేను చేస్తాను, ప్రభువు చేసేది ప్రభువు చేస్తాడు. ఓ మాట చెప్పనా, నువ్వు చేసేది నువ్వు చేయకుండా ప్రభువు చేయమంటే చేస్తాడా? అదే మనం అంటాం, గాల్లో దేమెట్టి దేవుడా నువ్వే దిక్కంటే దేవుడేమి చేస్తాడో, నువ్వు చేసేది నువ్వు చేస్తే. చూడండి, పొయ్యి వెలిగించకుండా సేటలో బియ్యం వేసుకుని ప్రభా నువ్వు అన్నం వండి అంటే వండేస్తాడా? మరి ఏం చేయాలి మనం? మరి ఏం చేస్తాం? బియ్యం బెడ్లో బియ్యం ఏరి, ఎసరికాయ ఎసరు మరిగిపెట్టి వేసి అవన్నీ చేయకుండా ప్రభా నేను ప్రార్థన చేస్తాను ప్రభా, దింపేయకుండా అంటే తినేస్తానంటే, మరి నువ్వు చేసేది నువ్వు చేయకుండా దేవుడు ఎలా చేస్తాడో? గ్యాస్ అయిపోతాను ప్రార్థన చేసి ప్రభా నేను ప్రార్థన నేను వెలిగింటున్నాను, నువ్వే అద్భుతం చేయి, గ్యాస్ ఎలాగ ఉండాలి, వంట అయిపోవాలంటే ఎజ్జరక్తమే చేయి, నీ ప్రార్థన విని నువ్వు పొయ్యి వెలిగితే దేవుడు కార్యం చేస్తాడు. అంతేగాని హల్లెలూయా, పెట్లో బియ్యం పెట్టులోనే ఉండాలి ప్రభా, నువ్వు అన్నం అన్నం వండి అంటే దిగొస్తాడా? దేవుని స్తోత్రం. ఆయన దిగిరాడు కానీ మీ ఆయన వస్తాడు టయానికి, అన్నమే అన్నం పెట్టమని. దేవునికి స్తోత్రం. అది మరి మ్యాటర్. ఇచ్చరక్తం వేచాయి. నేను చెప్పేది ఏంటంటే, దేవుడు చేసేది దేవుడు చేయాలనుకున్నప్పుడు నువ్వు చేసేది చేయాలి కదా. నువ్వు చేసేది నువ్వు చేయాలి. నేను నమ్ముతాను, ఎస్ ప్రభు నువ్వు చెయ్యి, ఏదైనా ఒక అద్భుతం చేయి. ప్రభు అంటాడు చేస్తాను నేను. ఆమేన్. మన ప్రభువు చేసే దేవుడు. హల్లెలూయా. మన ప్రభు ఏం చేస్తాడండి? ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. నువ్వు చేసేది ఏదైనా నీ చేతిలో సఫలము చేయాలంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు చేసేది నువ్వు చెయ్యాలి. ఇప్పుడు నేను వెళ్ళకుండా మాట్లాడకుండా చేసేస్తాడు వచ్చి. ఎప్పుడు మన గుడికి రాడు. దేవుడు నమ్ముకున్న వ్యక్తి అన్యుడు కాదు సుమా. మన దగ్గర నుంచి ఎన్నో మేలులు ఉపకారం పొందుకున్న వ్యక్తి. అది దేవుడు నమ్ముకున్న వ్యక్తే, దేవుని సన్నిధికి వెళ్ళే వ్యక్తే. మరి ఏం చేస్తారండి? చేయడండి సార్, చేస్తారు సార్. దేవుడు ఎందుకు చేయడండి? దేవుని మీద మనం ఆనుకున్నప్పుడు దేవుడు అన్ని విషయాల్లో దేవుడు చేస్తాడు. నేను నమ్ముతున్నాను, నా ప్రభువు చేస్తాడు. ఏ విషయంలో ప్రభు మనల్ని ఏం చేయడు? దేనికి సిగ్గుపరచటం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మూడవదిగా మూడవది దేవుడు మనకు తోడుంటే అన్నీ సఫలమే. హల్లెలూయా. తర్వాత మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా, ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయం మూడవ వచనం. ఏమండి, గెరారు ఇశ్రాయేలు దేశంలో కరువు వచ్చినప్పుడు అబ్రహాము గెరారు అనే ప్రాంతానికి వెళ్ళాడు. అలాగే ఇస్సాకు కాలంలో కూడా కరువు వచ్చినప్పుడు అతడు కూడా ఎక్కడికి వెళ్ళాడండి? గెరారు వెళ్ళాడు. ఇప్పుడు దేవుడు అంటాడు, ఈ దేశమందు పరవాసమయుండు.
ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడయుండి
ఆ నాలుగవదిగా నేను నీకు తోడయుండి నిన్ను నేనేం చేస్తాను?
నిన్ను ఆశీర్వదించి
నాలుగవదిగా దేవుడు మనకు తోడుగా ఉంటే మనకేం కలుగుతుంది? దేవుడు తోడై ఉంటే ఆశీర్వాదం కలుగుతుంది. ఏం కలుగుతుందండి? ఆశీర్వాదం కలుగుతుంది. ఇస్సాకు, నీవు ఈ ఊళ్ళో పరవాసిగానే ఉన్నావు, కానీ నీకు నేను ఎలాగున్నానో తోడుగా ఉన్నాను.
తోడయుండి. ఆమేన్.
పరవాసిగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉంటే, దేవుడు నీకు తోడుగా ఉంటే, ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నానయ్యా, నేను నిన్నేం చేయబోతున్నాను? మరి వెళ్ళాడు ఆ గెరారు దేశంలో, విత్తనం వేశాడు, నూరంతల ఫలము పొందాడు. అక్కడ రాయబడింది ఏంటంటే, యెహోవా అతనిని ఆశీర్వదించిన గనుక ఆ మనుషుడు మిక్కిలి గొప్పవాడయ్యాడు. అతడు మిక్కిలి గొప్పవాడయ్యే వరకు కూడా అతడు క్రమక్రమంగా ఏం పొందాడు? అభివృద్ధి పొందాడు. అంతా బాగానే ఉంది.
అసూయపడి వీళ్ళు ఏం చేశారు? బాగుపడ్డామంటే ఎవరికైనా అసూయ. శివుడు ముక్కు వేసుకుంటే చిరుగుపోని చీర కట్టుకుంటే ఎవరు పట్టించుకోరు మనల్ని. మరి నువ్వేమో తలతల మెరిసి చీర కడితే మరి ఎలా ఉంటుంది మరి? ఏంటంటే నిజమే కదా, మరి బైబిల్లోనూ ఉంది. మరి ఇస్సాకు ఒంటరికి వచ్చినప్పుడు ఎవరు ఆడి మీద అసూయ పడలేదు. దేవుడు తోడుంటే ఆశీర్వదిస్తే విత్తనం వేస్తే క్రమంగా నూరంతలా ఫలం పొందితే అక్కడేముంది? ఫిలిష్తీయులు అతని మీద అసూయపడి, ఓయ్ నువ్వు మా ఊళ్ళో ఉండటానికే వీల్లేదో అని పంపించేశారుగా.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో ఉపవాస కూడికలో నాయన నీ దాసులను అభిషేకించి ప్రభా, ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మా అందరితో మాట్లాడినందులకు వందనాలు ప్రభా. యేసయ్యా, నీవు తోడుగా ఉంటే నాయనా నీకు స్తోత్రాలు. మాకు కలిగే ఏడు ఆశీర్వాదాలు ప్రభా. నాయనా నా తండ్రి నీకు స్తోత్రములు. ఈ లోకంలో ఎవడు విడిచిపెట్టినా అయ్యా నీవు విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. నీవు తోడుగా ఉంటున్నావు కాబట్టే నాయనా నీ వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానని నాయనా నీకు స్తోత్రాలు. యాకోబుకి ప్రభా అయ్యా తోడయుండి నాయనా వాగ్దానం ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా నీవు కాపాడే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు. నీవు మేలు చేసే దేవుడు నాయనా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రం. నీవు తోడుగా ఉండి అయ్యా చేసే ప్రతి ఒక్క పనిని సఫలం చేసే దేవుడు అయి ఉన్నావు నాయన. అయ్యా నా తండ్రి నీవు తోడుగా ఉంటే ప్రభువా నీకు స్తోత్రాలు నాయన. ఎన్నో ఆశీర్వాదాలు నాయన. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. సమాధానం ఇచ్చే దేవుడు నాయన. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. నీవు తోడుగా ఉంటే ఏది తక్కువ చేయవు ప్రభువా. అయ్యా నీవు తోడుగా ఉంటే ఆశీర్వాదం ఇచ్చే దేవుడు అయి ఉన్నావు నాయన. అయ్యా నాయన ఇస్సాకుని ఆశీర్వదించిన దేవా, యాకోబుకు తోడుగా ఉన్న దేవా, అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. యోసేపుకు తోడైన దేవా నీకు స్తోత్రాలు నాయనా. నా తండ్రి నాయనా బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులకు ప్రభువా నీవు తోడైండి ఎన్నో కార్యాలు చేసావు ప్రభువా. అయ్యా నీవు తోడుగా ఉంటే కార్యములు చేసే దేవుడు నాయనా. అన్యజనులు విశ్వసించినట్లుగా తండ్రి అద్భుతాలు జరిగించే దేవుడు ప్రభువా నీకు వందనాలు. యేసయ్యా ఈ రాత్రికాల సమయంలో కూడి వచ్చిన ప్రతి ఒక్క సహోదరిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈ రాత్రి విత్తబడి మాటలు ప్రతి ఒక్క బిడ్డ హృదయం నీరు కట్టి ఫలింపచే తండ్రి నీకు వందనాలు. అయ్యా నువ్వు మాకు తోడుగా ఉన్న ఉన్నావన్న విషయాన్ని మేము మర్చిపోకుండా తండ్రి అయ్యా నాయన నీ కార్యములను మేము పొందుకోవటానికి సహాయము దయచేయండి. అయ్యా నీవు తోడుగా ఉన్నావన్న ధైర్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకోనండి. నీ సేవకుని కూడా ఇంకా బలపరిచి నీ ఘనమైన పరిచర్యలో వాడుకు మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడినలకు వాక్యమైన బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు పంతలప్పుడు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగుగాక. ఆమేన్, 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 ఆమేన్. అందరికీ వందనాలు.